హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను మీకు తెలుసు కదండి, వంజరం. ఇది చూసారా, చాలా టేస్ట్గా ఉంటుంది ఇది వంజరం. ఇది హాఫ్ కిలో. ఇది ముక్కలు చక్కగా కట్ చేస్తారు వాళ్ళే మార్కెట్లో. దీన్ని ఇగురు వండి చేసి చూపిస్తాను మీకు. చాలా బాగుంటుందండి ఇగురు. సముద్రపు చేపలో ఎలా వండుకున్నా చాలా టేస్ట్గా ఉంటాయి. అయితే ఇది హాఫ్ కిలో వచ్చింది చేప. హాఫ్ కిలోకి చిన్న సైజు అనమాట, మరీ పెద్ద సైజు కాదు. హాఫ్ కిలోకి రెండు మీడియం సైజు రెండు చేపలు వచ్చాయన్నమాట. అవి చక్కగా నీట్గా మార్కెట్లోనే కట్ చేసేసాను. శుభ్రంగా కడిగేసి ఇది ఇగురు ఎలా వండాలో వండి చేపిస్తాను మీకు. చూసారు కదా, ముక్కలు కట్ చేసి నీట్గా కడిగేసాము. ఇదిగోండి, పెద్ద ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. అలాగే పెద్ద స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. పులుసులో అయితే పొడవుగా కట్ చేస్తాను పచ్చిమిర్చి, ఇగురు కాబట్టి చిన్నగా కట్ చేస్తాను అనమాట. అలాగే ఇందులో సరిపడా ఉప్పు, పసుపు. ఎప్పుడు కూడా మనం ఉల్లిపాయ ముక్కలు వేపినా ఉల్లిపాయ పేస్ట్ వేపినా ఉప్పు పసుపు వేపేస్తే చక్కగా ఎగుతుంది. ఓకేనండి. ఇప్పుడు మనం చక్కగా స్టవ్ వెలిగించుకొని చాలా సింపుల్గా వండుకోవచ్చండి. ఇది చేపల ఇగురు చాలా బాగుంటుంది. ఒకసారి మీకు అందుబాటులో ఉంటే కొనుక్కోండి. అలాగే మనకి సందువ కూడా తప్పడుగా ఉంటుంది. సందువ అనేసి చెరువు సందువ ఉంటుంది, అలాగే సముద్రపు సందువ ఉంటుంది. సముద్రపు సందువ ఇగురు వండుకుంటే మామిడికాయ వేసుకుని కానీ, చింత చిగురు వేసుకొని కానీ, టమాటా వేసుకొని కానీ ఇగురు వండుకుంటే చాలా బాగుంటుంది. ఓకేనా. అందులో కొద్దిగా పులుపు వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు ఎందుకంటే స్టవ్ వెలిగించాను. టీ గ్లాసుడు చూసారా, ఒక టీ గ్లాసుడు ఆయిల్ పోసాను. ఆల్రెడీ ఆయిల్ మరిగిపోయింది. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు తెలుసు కదా, ఎప్పుడు కూడా కొద్దిగా పచ్చి వాసన, జస్ట్ ఒక్క నిమిషం అలాగంతే. మరిగే మరిగే నూనెలో వేస్తే ఆ ఎల్లుల్లిపాయ ఫ్లేవర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ ఉల్లిపాయ పేస్ట్ చక్కగా వేసేసుకొని ఉప్పు పసుపు వేస్తాం కదా, చక్కగా మంట మీడియం సైజులో పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ ఉల్లిపాయని వేపుకోవాలి. ఏదైనా చేపల పులుసుకి కానీ చేపల ఇగురికి కానీ కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ తినకూడదు తినకూడదు అని చెప్తాం, కానీ ఎప్పుడైనా రేరుగా సంవత్సరంలో నాలుగైదు సార్లు ఎప్పుడైనా, మరీ నెల నెల కూడా కాకుండా ఇలాంటి కూరలు మరీ ఇష్టంతో వండుకున్నప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుని వండుకుంటేనే దీని టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ లేకపోతే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇలాంటి నీసు కూరలకి ఆయిల్ కొద్దిగా పడుతుంది అన్నమాట.
ఓకేనా? అందుకనే చూసారా ఉత్తప్పుడు అసలు చాలా తక్కువ వేస్తాను. మా ఇంట్లో ఆరుగురు ఏడుగురు తినే కూరకి ఒక్క టీ గ్లాసులు ఆయిల్ పోస్తాను. అది కూడా మళ్ళీ సాయంత్రానికి కూర ఉండిపోద్ది. అంటే ఒక్క స్పూన్ ఆయిల్ కూడా మన కడుపులోకి వెళ్ళదనమాట. మనిషి ఒక్కొక్కరికి ఒక్కో స్పూన్ చప్పున ఒక టీ గ్లాసులు అవుతుంది. అలాగా డైలీ అంత అంతే. ఈవినింగ్ టైము పెద్దవాళ్ళమైతే మేము భోజనం చేయము. భోజనం చేయం కాబట్టి ఇంకా ఆయిల్ మన కడుపులోకి వెళ్ళే పని ఉండదు. దాని బదులు ఫ్రూట్స్ తింటాం. ఇలాగా ఆయిల్ తగ్గించుకోవడానికి కారణాలు ఇలాంటివి కొన్ని కొన్ని ఉంటాయి. ఓకేనా? ఉదయం మీకు నచ్చినట్టుగా తినండి మధ్యాహ్నం భోజనం. సాయంత్రం మాత్రం చక్కగా మనం ఆరోగ్యంగా కొన్ని రోజులు ఉండాలి అనుకుంటే ఈవినింగ్ టైము మనం ఫ్రూట్స్ తినేసి చక్కగా సోడిజావ కానీ మజ్జిగ కానీ పెరుగు కానీ లేదా ఒక గుప్పిడి పెరుగన్నం కానీ తింటే సరిపోతుంది. ఇంకా ఈవినింగ్ టైము ఆయిల్ ఫుడ్ అనేది అసలు టోటల్గా తినకండి. తినకుండా ఉంటేనే మన ఒంట్లో కొలెస్ట్రాల్ అని రకరకాల జబ్బులు వస్తున్నాయి కాబట్టి ఇవన్నీ కంట్రోల్ అవ్వడానికి కారణం ఆయిల్ అండి. అలాగే పంచదార, ఆయిల్ ఇలాంటివి కొన్ని రోజులు మానేస్తే చాలా మంచిది. కొన్ని రోజులు కాదు, ఫ్యూచర్లో చిన్నపిల్లలకు కూడా అప్పుడప్పుడు తగ్గిస్తూ ఉండాలి. ఎందుకంటే డాక్టర్స్ దగ్గరికి వెళ్తున్నాం కదండి, మాకు ఇలాంటివన్నీ తెలుస్తున్నాయి. ఒకప్పుడు వాళ్ళు వీళ్ళు చెప్పినా మేము పట్టించుకోలేదు. ఇప్పుడు ఆ బాధ ఏంటనేది అర్థమవుతుంది. మేము పడే బాధ మీరు ఎవరు పడకూడదు. ఇప్పుడు మనం మంట మీడియం సైజులో పెట్టుకొని చక్కగా మనం ఒక్క పది నిమిషాలు ఉంచితే ఉల్లిపాయ చక్కగా ఏగిపోతుంది. ఓకేనా? పది నిమిషాలు ఉంచుతారు. ఒక్కసారి మధ్యలో కలుపుకుంటే ఒకసారి సిమ్లో పెట్టడం వల్ల సాయితీగా అంటుకోకుండా మాడిపోకుండా మసాలా చక్కగా సాయితీగా ఏగుతుందన్నమాట. ఈ లోపల మనం ఇదిగోండి చేపల్లో కారం ఎంత పడుతుందా, గరం మసాలా పొడి ఎంత పడుతుందో చేపల్లో వేసేస్తాను నేను. ఓకేనా? కూరకు సరిపడా మసాలా పొడి అలాగే కారం కూడా వేసేస్తాను. ఇది ఇంకొక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అయింది. ఇంకొక ఐదు నిమిషాల్లో పూర్తిగా ఏగిపోతుంది. కొంతమంది ఇలా ఉండగా చేపలు వేసేస్తారు, ఆ కూర పచ్చి వాసనలో వస్తుంది, అంత టేస్ట్ అనిపించదు. అందుకనేసి ఎప్పుడు కూడా మసాలా మంచి కలర్ వచ్చే వరకు సిమ్లో పెట్టుకుని వేపుకుంటే ఆ కూరలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఓకేనండి. ఎప్పుడైనా టేస్ట్ రావాలంటే మీకు ఇక్కడే చిన్న మ్యాజిక్, ఉల్లిపాయని బాగా ఏగనివ్వాలి. ఉల్లిపాయ పేస్ట్ కానీ ఉల్లిపాయ ముక్కలు కానీ ఏగితేనే ఆ కూర టేస్ట్ అనేది వస్తుంది. ఏగనిద్దారు. చక్కగా కలర్ మారింది చూస్తారు కదా.
ఇప్పుడు మనం చేపలు వేసేసుకోవచ్చు. ఇందులో మసాలా, కారపొడి ఇవన్నీ వేసాం కదా, తగినంత గరం మసాలా, తగినంత కారం, మీ కారాన్ని బట్టి మీరు వేసుకోండి, ఓకేనా. చక్కగా ఎక్కువ మగ్గనవ్వకూడదు. ఎక్కువ మగ్గితే చేప ఏమవుతుందంటే విడిపోయి కలిసిపోతుంది ఉల్లిపాయలో. అసలు ఎక్కువ మగ్గనవ్వకూడదు. కానీ ఈ చేప కూడా గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం పర్వాలేదు. ఒక్క నిమిషం, ఎక్కువసేపు కాదు, కొంచెం కారం పట్టే వరకు సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచుతాం. ఓకే, ఐదే ఐదు నిమిషాలు. అప్పుడు వాటర్ పోసేసుకోవచ్చు. చూసారా, ఐదు నిమిషాలు కరెక్ట్గా సిమ్లో పెట్టి ఉంచేసాను. ఇప్పుడు వాటర్ పోసేసుకుందాం. దీనికి ఎక్కువ వాటర్ కూడా పడదండి, చేప తొందరగా ఉడికిపోతుంది. వాటర్ తక్కువ వేసుకోండి, మరీ ఎక్కువ వద్దు. ఒక గ్లాస్తో గ్లాసులో వాటర్ వేసుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటాం కాబట్టి ఆ ఆవిరికి చక్కగా ముక్క అనేది ఉడుకుతుంది. చూసారా నేను ఎంత పోసానో, గ్లాసు గ్లాస్తో గ్లాసుడు వాటర్ పోసాను. కూర కలర్ఫుల్గా కనిపించలేదని అనుకుంటారు, ఎందుకంటే మనం ఆల్రెడీ కారం ఆడించినప్పుడు కొద్దిగా పసుపు తింటే మంచిదని పసుపు కొమ్ములు ఎక్కువగా వేసి ఆడిస్తాం అన్నమాట. ఆల్రెడీ కూరలోనే పసుపు వేస్తాను వండేటప్పుడు, మళ్ళీ ఆల్రెడీ కారంలో కూడా పసుపు ఉంటుంది. పచ్చిమిర్చి వేసాం కదండి, చాలా ఘాటుగా ఉన్నాయి. ఆ కారం కూడా మనకి కలర్ కనిపించదు కదా, పచ్చిమిర్చిలో కారం కనిపించదు, కానీ ఘాటు ఉంటుంది. ఇక్కడ చూడటానికి వింపుగా లేకపోయినా తినటానికి చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే ఎర్రగా కనిపించాలి కొంతమందికి కూరలో. అలా ఇక్కడ అలా అనుకుంటే మనం ఫుడ్ కలర్ వేసుకోవాలి కదండి. అలా కాదు, మన ఇంట్లో వండుకునే కూరలు ఇలాగే ఉండాలి, ఎంత ఆరోగ్యంగానే మనం తినాలి. మూత పెట్టేసి మంట మీడియం సైజులో పెట్టుకొని, హైలోనే కాదు స్లోనే స్లోలోనే కాదు, చక్కగా మీడియం సైజులో పెట్టుకొని ఒక్క పది నిమిషాలు ఉంచితే కూర చాలా బాగా ఉడికిపోతుంది. కానీ ఒక పది నిమిషాలు ఉంచుదాం. ఒక్కసారి మధ్యలో కలుపుదాం. చూసారా, చేపలో కూడా వాటర్ ఉంటుంది కదా, స్థాయిగా ఉడికితే చేపలో ఉన్న వాటర్ అంతా దిగేస్తుంది. చక్కగా ఈ కూర మసాలా అంతా చేపకు పడుతుంది, అప్పుడే టేస్ట్గా ఉంటుంది కూర. ఎప్పుడైనా కానీ చేపల కూర కానీ చేపల పులుసు కానీ ఇలాగే కలుపుకోవాలి. రెండు చేతులతోనే కలుపుకోవచ్చు, కానీ నేను వీడియో తీస్తున్నాను కాబట్టి అలా అవ్వదు కాబట్టి ఇలా కలుపుతున్నాను అనమాట. చూసారా, ముక్క అనేది అస్సలు విడదు. ఒక్కసారి ముక్కలు కొంచెం జస్ట్ ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకుని పది నిమిషాలు ఉంచుకుంటే కూర రెడీ అయిపోతుంది. అయితే చాలామందికి పులుపు ఇష్టపడతారు కదా, అలాంటప్పుడు మామిడికాయ కానీ చింత చిగురు కానీ ఇలాంటి టైంలో వేసేసుకుంటే చక్కగా ఉడికిపోతుంది. మామిడికాయని మనం ఉల్లిపాయ చెక్కునేది ఉంటుంది కదా, దాంతో చెక్కేసి పైన చల్లుకుంటే ఆ వేడికి మా మామిడికాయ తొందరగా మగ్గిపోతుంది. చాలామంది సముద్రపు చేపల్లో మామిడికాయ వేసుకొని వండుకుంటారు. ఇందులో కూడా వంజరంలో కూడా చాలా బాగుంటుంది. మెయిన్ సందువాల వేసుకుంటారు, వంజరంలో కూడా వేసుకోవచ్చు ఇష్టపడేవాళ్ళు. ఇంకొక పది నిమిషాల నుంచి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటారు. ఇదిగోండి ఫైనల్గా కూర రెడీ అయిపోయింది. ఆల్రెడీ స్టవ్ కూడా ఆఫ్ చేస్తాను నేను. చూసారా, అలాగా కొద్దిగా గ్రేవీలాగా ఉంటేనే బాగుంటుంది, మరీ పలచగా ఉండకూడదు. ఇగురు కూర ఎప్పుడు కూడా కొంచెం ఇలా గ్రేవీలాగా ఉండాలి. చూసారా, ఇలా ముక్కను పట్టుకొని ఉంటే బాగుంటుంది కూర. ఓకేనా? చూసారండి ఎంత సింపుల్గా వండామో. అలాగే ఏ కూర అయినా కానీ వండే విధానాన్ని బట్టి ఉంటుంది. దేనికి గాబరా పడిపోయి మనం వండుకోగలిగితే చక్కగా సింపుల్గా స్థాయిగా వండుకుంటే చక్కగా అన్ని కూరలు చాలా టేస్ట్గా వస్తాయి. ఇది అదని ఏమీ కాదు, ఏ కూర అయినా కానీ మనం ఈజీగా వండుకోవచ్చు. చెరువు చేపే కాదు, సముద్రం చేపే కాదు, ఏదైనా వండే విధానం ఒకటే. ఓకే అండి, చూసారు కదా. ఛానల్ కనుక నచ్చితే ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. అలాగే దీనికి వంజరాన్ని మామిడికాయ వేసుకోవడాన్ని మళ్ళీ వండి చూపిస్తాను మీకు త్వరలో. ఛానల్ నచ్చితే ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. కొత్త వాళ్ళు ఎవరైనా కనుక్కుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you అండి.